నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థల్లో పనిచేసే విద్యుత్ ఉద్యోగులందరికీ డిఏ చెల్లించాలంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ అంబేద్కర్ కూడలిలో తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. తెలంగాణ స్టేట్ ఎంప్లాయీస్ యూనియన్ పదిహేను వందల ముప్పై ఐదు అధ్యక్షుడు వాజీర్ మాట్లాడుతూ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి రావాల్సిన కరువు భత్యం వెంటనే విడుదల చేయాలన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యుత్ ఉద్యోగులందరం సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆందోళన కార్యక్రమం చేపడతారని రాష్ట్ర ప్రభుత్వాన్ని, విద్యుత్ సంస్థలను హెచ్చరించారు.
విద్యుత్ ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే, విద్యుత్ ఉద్యోగులకు పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే, వెంటనే. కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. విద్యుత్ కార్మికులకు రావాల్సిన పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే, విద్యుత్ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ లో ఉన్న కరువు భత్యాన్ని వెంటనే, పెండింగ్ లో ఉన్న కరువు భత్యాన్ని వెంటనే, పెండింగ్ లో ఉన్న కరువు భత్యాన్ని వెంటనే, పెండింగ్ లో ఉన్న కరువు భత్యాన్ని వెంటనే. ఎన్ఏ వజీర్ గారి నాయకత్వం. Fifteen thirty five union, fifteen thirty five union, fifteen thirty five union. We want D A, we want, we want, we want, we want, we want. Pending లో ఉన్న డిఎల్ వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఎల్ వెంటనే.
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. విద్యుత్ ఉద్యోగులకు రావాల్సిన డిఏని, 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 విద్యుత్ ఉద్యోగులకు రావాల్సిన డిఏని. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లు, కార్మికులు, ఆర్టిజన్లు అందరు కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి రావాల్సిన కరువు భత్యము ఈ రోజు వరకు కూడా అమలు చేయలేదు. దానివల్ల కార్మికులంతా ఆందోళన చెందుతున్నారు. కారణం ఏంటంటే మరి విద్యుత్ సంస్థ పుట్టి ఎన్నో ఏళ్లైనా కూడా ఎప్పటి వరకు కరువు భత్యం ఆపలే, డిఏ ఆపలేదు. మరి ఈ రోజు ఆపారంటే మాకు కొంత అనుమానం కలుగుతా ఉంది. ఎందుకంటే కావాలని ఆపారా లేకపోతే అసలు ఎందుకు ఆపారనేది కూడా తెలియలేదు. మరి ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పి ఎన్నికల కోడ్ వెళ్ళిపోయింది, అయినా కూడా ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పి ఆపడం జరిగింది. దాని మీద మేము రిప్రజెంటేషన్ చేశాము. ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్ తరపు నుంచి సీఎండి గారిని కలిశాము, అట్లాగే జేఎండి గారిని కలిశాము. అందరినీ కలిసి మా యొక్క బాధని చెప్పాము. అయ్యా, ఎప్పుడు కూడా కరువు భత్యం అనేది ఆపలేదు, మరి ఉన్న సమస్యలు ఏవి కూడా అమలు చేయకుండా కొత్త సమస్యను తీసుకొచ్చి పెడుతున్నారు. ఈ యొక్క కరువు భత్యం సమస్య అనేది అందరికి సంబంధించింది. విద్యుత్ సంస్థలో పనిచేసి అహోరాత్రులు పనిచేస్తూ పనిచేసి కష్టపడి పనిచేసే వారు అందరికీ సమస్య ఇది. దీన్ని ఆపబాకండి అని చెప్పి మేము కోరటం అయినది. అయినా కూడా ఈ రోజు వరకు అమలు చేయలేదు. మరి పార్లమెంటు ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది కనుక ఖచ్చితంగా మాకు రావాల్సినటువంటి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి బకాయి వేతనాలతో సహా మొత్తం కూడా ఏరియర్స్ తో సహా ఇవ్వాలని చెప్పి మన Telangana state power employees union fifteen thirty five union మరి మేనేజ్మెంట్ ని గట్టిగా కోరుతుంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.